జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారు. నా శరీరం స్పర్శచే పునీతమయ్యేటట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరం ఇచ్చినట్టుగా పురాణ గాథల ప్రకారం తెలుస్తూ ఉన్నది. ఆ విధంగా పుష్కరుడికి శివుడిచ్చిన వరంచే ఆ వరప్రభావంచే పుష్కరుడు ఏ నదిలో అయితే స్నానం చేస్తాడో ఆ నదికున్న పాపాలన్నీ కూడా తొలగిపోయి ఆ నదిలో స్నానం ఆచరించిన వారికి అందరికీ కూడా పుణ్యఫలం లభిస్తుందంట. ఆ విధంగా ప్రతి 12 సంవత్సరాలకు ఒక మారు పుష్కరం అనేది వస్తూ ఉంటుంది ప్రతి నదికి. ఆ రోజు పుష్కరుడు ఆ నదిలో స్నానం చేస్తాడంట. అలాగా ఇప్పుడు.